No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో మెట్టవాటం కలిగిన పదకొండు పట్టాపుంజులను అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. పదకొండు పట్టాలు ఉన్నాయి ఫ్రెండ్స్. పదకొండు పట్టాలు కూడా రేపు సంక్రాంతికి చాలా బాగుంటాయి. చాలా మంచి క్వాలిటీ కలిగిన కోళ్ళుగా బ్రదర్ మనతో వివరించారు. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, క్లియర్గా వివరిస్తాను. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మొత్తం ఈ వీడియోలో పదకొండు పటాపుంజులు అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. మొత్తం పదకొండు పట్టాలు ఉన్నాయండి. పదకొండు పట్టాలు కూడా రేపు సంక్రాంతికి అయితే చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనతో వివరించి చెప్పడం జరిగింది. మీరు ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చండి. ప్రతి ఒక్క కోడికి సంబంధించిన ఫొటోసు, వీడియోసు, అన్ని కోళ్ళకు సంబంధించిన ఫొటోస్, వీడియోస్ పెట్టడం జరిగింది. వీడియో చివరి వరకు చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మొత్తం పదకొండు పట్టాలు ఉన్నాయి ఫ్రెండ్స్. వీటి యొక్క రంగులు చూసుకున్నట్లయితే రంగులు వచ్చేసి పచ్చకాకిడేగ, పింగళాలు, పర్లా పర్ల, అలాగే మైల, డేగలు ఒక ఐదు ఉన్నాయి ఫ్రెండ్స్. డేగలు వచ్చేసి ఐదు పట్టాపుంజులు ఉన్నాయి. గేరువా ఒకటి ఉంది. అన్నీ కూడా క్వాలిటీలు చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనతో వివరించి చెప్పడం జరిగిందండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, అన్నీ కూడా మంచి లైన్లోకి సంబంధించిన కోళ్ళుగా బ్రదర్ మనతో వివరించారు. మొత్తం పదకొండు శాలతీలు అయితే ఉండడం జరిగింది. వీటి యొక్క వయసులు చూసుకున్నట్లయితే యావరేజ్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. వీటి యొక్క వయసులు వచ్చేసి సిక్స్ మంత్స్ నుంచి ఉన్నాయని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. సిక్స్ మంత్స్ ఒకటి ఉంది. అలాగే ఎయిట్ టు నైన్ మంత్స్ వచ్చేసి ఒక ఐదు పట్టాలు ఉన్నాయి. నైన్ మంత్స్ వచ్చేసి ఒకటి ఉంది. అలాగే కాకిడేగ పర్లా ఒకటి ఉంది. పింగళాలు ఉన్నాయి, పచ్చకాకిడేగలు ఉన్నాయి. పది నుంచి పదకొండు నెలల మధ్యలో కొన్ని పట్టాలు ఉన్నాయి. యావరేజ్గా ఆరు నెలల నుండి పదకొండు పన్నెండు నెలల వరకు పదకొండు పట్టాలు ఉన్నాయి ఫ్రెండ్స్. యావరేజ్గా ఆరు నెలల నుండి మ్యాక్సిమం ఆల్మోస్ట్ అన్నీ పండగకు వస్తాయని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. కోడిపిల్లలు అన్నీ కూడా మంచి బ్లడ్ లైన్ కలిగిన కోడిపిల్లలుగా బ్రదర్ మనతో చెప్తున్నారండి. వీటిలో టెన్ మంత్స్ రెండు ఉన్నాయి, నైన్ మంత్స్ ఏడు ఉన్నాయి, సెవెన్ మంత్స్ రెండు ఉన్నాయి. మొత్తం పదకొండు శాలతీలు క్లియర్గా చూసుకోవచ్చు. వీడియో చివరి వరకు చూస్తేనే క్లియర్గా అర్థమవుతుంది. బరువులు చూసుకున్నట్లయితే యావరేజ్గా రెండున్నర కేజీలు పై మాటే ఫ్రెండ్స్. అన్నీ కూడా రెండున్నర కేజీల నుండి మూడు కేజీలు అలా ఉంటాయని చెప్పి చెప్తున్నారండి. రెండున్నర కేజీల నుండి మూడు కేజీలు, మూడున్నర కేజీల వరకు ఉండొచ్చు అని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. క్వాలిటీలు మాత్రం చాలా బాగుంటాయని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. అన్ని కలర్స్ ఉన్నాయి, అన్నీ కూడా గట్టి కలర్సే. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, క్లియర్గా అర్థమవుతుంది. వీటి యొక్క హైట్లు హైట్లు చూసుకున్నట్లయితే ఇరవై రెండు అంగళాల నుండి ఇరవై మూడు అంగళాలు, వాటి యొక్క వయసును బట్టి ఇరవై రెండు అంగళాల నుండి ఇరవై మూడు అంగళాల వరకు ఉంటాయని చెప్పి చెప్తున్నారు. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే కాకినాడ దగ్గర పిఠాపురం అండి. కాకినాడ దగ్గర పిఠాపురంగా చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ గురించి అయితే మనతో ఏం చెప్పలేదు. మీకు ఒకవేళ విడివిడిగా తీసుకునే ఉద్దేశం ఉంటే కాల్ చేయొచ్చు. బ్రదర్ నెంబర్ అయితే వీడియో టైటిల్ ఇస్తానండి. బ్రదర్ పేరు వచ్చేసి రాజేష్ గారు. కాస్ట్లు చూసుకున్నట్లయితే ఐదు వేల రూపాయల నుంచి మొదలుకొని ఎనిమిది వేల రూపాయల వరకు అయితే కాస్ట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఐదు వేల రూపాయల నుంచి మొదలుకొని ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు ఇలా ఉంటాయన్నమాట కాస్ట్లు. పట్టా క్వాలిటీని బట్టి, వాటి యొక్క ఏజ్ని బట్టి, సైజుని బట్టి క్వాలిటీ నిర్ణయిస్తారు. మీకు ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసి పెట్టినా పర్లేదు, లేదంటే పలానా కోడ్ అని చెప్పి మీరు చెప్పినా పర్లేదు. బ్రదర్ నెంబర్ అయితే వీడియో టైటిల్ ఇవ్వడం జరిగిందండి. రాజేష్ గారు బ్రదర్ పేరు వచ్చేసి పిఠాపురం. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి ఫ్రెండ్స్, టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends. జై శ్రీరామ్.